రైల్వే స్టేషన్స్ దగ్గర, లేక ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర, లేక బస్ స్టేషన్స్ దగ్గర, లేకపోతే ఒక నలుగురు గుంపుగా ఉన్న చోట్లలోకి సడన్గా ఒక వ్యక్తి ఎంటర్ అవుతాడు. వచ్చి మళ్ళీ వచ్చేది జగనే, ఈసారి జగనే సీఎం అవుతాడు అని మీ మైండ్ని ఖరాబ్ చేసే మాటలు మాట్లాడతారు. అలాంటి వాళ్ళకి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పండి. మళ్ళీ వచ్చేది బాబే, మళ్ళీ వచ్చేది తెలుగుదేశం పార్టీ జనసేన కూటమే అని చెప్పండి. ఆయన సిగ్గు లేకుండా, బుద్ధి లేకుండా ఏం చేశాడని మళ్ళీ అతనే రావాలని కోరుకుంటున్నాడని ఎదురు తిరిగి ప్రశ్నించండి. వాళ్ళ మైండ్ గేమ్ని తిప్పి కొట్టండి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఇలాంటి దుశ్చర్యలకి పాల్పడుతున్న వైఎస్ఆర్సీపీ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను. రైల్వే స్టేషన్స్ దగ్గర, లేక ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర, లేక బస్ స్టేషన్స్ దగ్గర, లేకపోతే ఒక నలుగురు గుంపుగా ఉన్న చోట్లలోకి సడన్గా ఒక వ్యక్తి ఎంటర్ అవుతాడు. వచ్చి మళ్ళీ వచ్చేది జగనే, ఈసారి జగనే సీఎం అవుతాడు అని మీ మైండ్ని ఖరాబ్ చేసే మాటలు మాట్లాడతారు. అలాంటి వాళ్ళకి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పండి. మళ్ళీ వచ్చేది బాబే, మళ్ళీ వచ్చేది తెలుగుదేశం పార్టీ జనసేన కూటమే అని చెప్పండి. ఆయన సిగ్గు లేకుండా, బుద్ధి లేకుండా ఏం చేశాడని మళ్ళీ అతనే రావాలని కోరుకుంటున్నాడని ఎదురు తిరిగి ప్రశ్నించండి. వాళ్ళ మైండ్ గేమ్ని తిప్పి కొట్టండి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఇలాంటి దుశ్చర్యలకి పాల్పడుతున్న వైఎస్ఆర్సీపీ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను.